ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు ఇవి? పెద్ద మనిషివా? ఎట్లా రేట్ ఇవి? ఒకటి నలభై ఐదు చెప్తున్నారు, one lakh forty five thousand. మనదేవురు? మనదేవురు పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు? బసన్ననంట. నువ్వు గ్యారెంటీ పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఒకటి ఇరవైకి అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే ఒకటి ముప్పై పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? బసన్న. నెంబర్ చెప్పు ఒకసారి నీది. చెప్పు, మళ్ళా చెప్పు. తొంభై తొమ్మిది నలభై మూడు తొంభై తొమ్మిది అరవై మూడు. చెప్పు. పద్నాలుగు డెబ్బై రెండు తొంభై నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి నచ్చితే పని కట్టుకొని చూసుకొని తీసుకోవచ్చు అంటున్నారు.